కుంభరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే కుంభరాశి వారు మాత్రం ఈ రోజు ప్రత్యేకించి వీరి ఆలోచన ధోరణి అంతా కూడాను వీరి సంతానం మీద, వీరు పెడుతున్న పెట్టుబడుల మీద, అలాగే వీరి ఆర్థికపరమైన విషయాల మీద, మీ సంతానం ఒక చదువుల గురించి, వారి వివాహం గురించి, వారి వైవాహిక జీవితం గురించి, వారి ఉద్యోగం గురించి, ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఎక్కువగా పెట్టుబడుల వైపు ఆసక్తి చూపిస్తారండి. షేర్ మార్కెట్లు, ట్రేడింగ్ ఇలాంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టాలనే ఆసక్తి ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రాబడి వస్తుందని మనం చెప్పుకోవడానికి ఇక్కడ మనకి కనిపించటం లేదు. రుణాలు తీసుకునే ప్రయత్నం కూడా అధిక శాతం కనపడుతూ ఉంటుంది. రుణాల జోలికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం కోర్టు కేసులు లాంటివి ఉండే అవకాశం కూడా ఉంటుంది. రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి, తర్వాత మార్కెటింగ్ రంగాలలో ఉన్న వారికి, లేకపోతే ట్రేడింగ్ చేస్తున్న వారికి, లేకపోతే ఆ మీడియా రంగాలలో ఉన్న వాళ్ళకి, IT రంగంలో ఉన్న వారికి మాత్రం కొంచెం స్ట్రెస్ ఉంటుందనే చెప్తున్నాము. అలాగే కొంత లే ఆఫ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కోబోతున్నారు. కాబట్టి కొంత జాగ్రత్తలు ఉండాలి. ఇంకా మెయిన్ గా రుణాలు తీసుకోవటము, రుణాలు తీసుకోవటం వలన ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంత ఈ రాశి వారికి కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారండి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఈ రాశి వారికి కూడా కనపడుతూ ఉంటారు. అలాగే మీరు ఆ, ఎక్కువగా ఆ ఎందులోనో ఒక దానిలో పెట్టుబడి పెట్టి అందులో నమ్మి ఆ డబ్బుని లాస్ అయ్యే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే మకర కుంభరాశుల వారు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్తలు వహించాలి. తొందరపడి ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయకూడదు, అంటే పెట్టుబడులు లాంటివి పెట్టకూడదు. అలాగే ఎవరికైనా సరే మీరు ఆర్థికంగా సహాయం గనక చేసి ఉంటే ఆ డబ్బుకి సంబంధించి కొంత మీరు విచారణ అనేది మాత్రం చేస్తూ ఉండండి. ఎందుకంటే ఆ డబ్బు మీ చేజారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా లేదా మీకు మెల్లగా మీరు అనుకున్న సమయానికి కాకుండా నెమ్మదిగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అంటే మీకు ఎప్పుడైతే కావాలో ఆ సమయానికి మీ దగ్గర కొంత ఆర్థికంగా అనుకూలత లేకపోవటం వలన మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ మెయిన్ గా ఇంకొక విషయం మాత్రం కుంభరాశి వారు పరిశీలించాలి. అదేంటంటే వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్త వహించటం అనేది అవసరము. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంటికి సంబంధించి పనులు గనక చేయించుకుంటూ ఉంటే అవన్నీ కూడా మీ ఎస్టిమేటెడ్ వాల్యూ కంటే కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి. దానికి సంబంధించి కూడా మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మెయిన్ గా మీ ఆరోగ్యం గురించి, ఆ తర్వాత మీ యొక్క బంధుమిత్రులు కలిసే అవకాశం ఉంటుంది గనక వారితోటి మీ బాంధవ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. వారితోటి వాదోపవాదాలు ఉండటం కానీ, లేకపోతే గొడవలు రావటం కానీ, లేకపోతే క్లాషెస్ ఉండటం కానీ ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం ఇలాంటివి రాకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇంకా వీటితో పాటు కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు మీకు కదిలినట్టుగా కనపడతాయి కానీ పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. కాబట్టి ఏంటంటే కోర్టు విషయాలు కానీ మిగతా విషయాలు కానీ ఏవి మీకు అంత పాజిటివ్గా లేవు. కొంచెం నిదానంగా పూర్తవుతుంటాయి, పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. పనులు కూడా కొంతవరకు నిదానంగా పూర్తవుతూ ఉంటాయి. స్ట్రెస్ మాత్రం ఉండబోతోంది. పని చేస్తున్న చోట మాత్రం ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినట్టుగా ఆ మీకు మార్పులు ఉంటాయి, అలాగే లే ఆఫ్స్ ఉంటాయి, అలాగే కొంచెం వరకు పనులు అవ్వకుండా ఉంటాయి. లేకపోతే మీరు మీరు కనుక లీవ్ తీసుకోవాలంటే లీవ్స్ లేకుండా ఉంటాయి. ఆ అలాగే మీకు మీకు హెల్ప్ చేయాల్సిన వాళ్ళు మీకు హెల్ప్ చేయకుండా ఉంటారు. మీ బాస్ మీకు ఏమీ హెల్ప్ చేయకుండా ఉంటారు. మీరు చెప్పిన దాన్ని ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేయరు. ఇలాంటివి మీరు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా వ్యాపారస్తులు కనుక మనం చూసుకున్నాం అంటే వ్యాపారస్తులకి మాత్రం కొంత వ్యాపార పరంగా అభివృద్ధి అనేది ఉంటుంది. బట్ ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం వీళ్ళకి కొంత లోటు అనేది కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ప్రత్యేకించి ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం ఏం చేస్తూ ఉంటారంటే వీరు ఆ బేసిక్ గా ఒక రకంగా చెప్పాలి అని అంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రెండు ఉన్నాయి. ఒకటి ఆర్థిక పరమైన పరిస్థితులు, రెండు కోర్టు విషయాలు, ఇలాంటివన్నీ ఉండటం. కాబట్టి శ్రీ సూక్తం ప్రతిరోజు చదువుతూ ఉండండి. పొద్దున సాయంత్రం చదవండి. అలాగే ఇంట్లో శ్రీ సూక్తం చదివే సమయానికి ఖచ్చితంగా ధూపం వేస్తూ ఉండండి. తులసి చెట్టు దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి సాయం సంధ్యం వేళ. తులసి కోట దగ్గర దీపారాధన చేయండి సాయం సాయంత్రాల వేళ. అలాగే ఇంకా మీరు ఖచ్చితంగా రుణ విమోచక అంగారక స్తోత్రం చదవటం కానీ, లేకపోతే ఆ ఇంకా కుంభరాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. కుంభరాశి వారు మాత్రం ఆర్థికపరమైన విషయాలలో కొంత మంచి వీరికి అనుకూలత లభించటం కోసం పొద్దున సాయంత్రం శ్రీ సూక్తం చదవటం, అలాగే సాయంత్రం పూట ఖచ్చితంగా శ్రీ సూక్తం చదువుతున్నప్పుడు ఇంట్లో ధూపం వేయటం. ఇంకో రెండో విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం. ఆంజనేయ స్వామి వారి ఆరాధ ఆరాధన చేయటం వలన శత్రువులు అనేవారు మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే హనుమత్ ప్రత్యంగిర చేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. హనుమత్ ప్రత్యంగిర హోమం చేయించుకుంటే శత్రువుల వలన కలుగుతున్న కీడు ఏదైతే ఉంటుందో అది తొలగిపోవటంతో పాటు మీకు ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత ఆ వెసులుబాటు అనేది కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు.